గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడికి నమస్కారములు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో TDP పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారిని కనీసం గుర్తించకపోవడం చాలా దురదృష్టకరం. ప్రత్తిపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో బీసీ సామాజిక వర్గానికి చెందిన వారికి తగిన గుర్తింపు లేదు. గత 5 సంవత్సరాల నుండి ఏపూరి శ్రీనివాసరావు అనే నేను పార్టీ గురించి ఎంతగా కష్టపడి పనిచేసింది నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిన విషయమే. నాపై ఎన్నో అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టిన పార్టీ నుండి ఎటువంటి సహాయ సహకారాలు లేనప్పటికీ భరించాను, ఓర్చుకున్నాము. ప్రత్తిపాడు తెలుగుదేశం పార్టీలో బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులను గుర్తించకపోవడం చాలా దురదృష్టకరం, బాధాకరం. ప్రత్తిపాడు TDP ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ గారు వ్యవహరిస్తున్న తీరుకు నిరసనంగా పార్టీకి మరియు పార్టీ సభ్యత్వానికి ఈరోజు రాజీనామా చేస్తున్నాను. కార్యకర్తలతో చర్చించి తుది నిర్ణయం తెలుపుతానని ఆయన తెలియజేశారు.
నమస్కారం అండి. నా పేరు ఏపూరి శ్రీనివాసరావు. మరి మేమంతా కూడా గతంలో నుండి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ ఎంతో కష్టపడి గత 5 సంవత్సరాల బట్టి అయితే నిరంతరాయం ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తే నాపై ఎన్నో కేసులు పెట్టడం జరిగింది. రౌడీ షీట్ ఓపెన్ చేశారు. చాలా ఇబ్బందులు పడినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీలో నాయకులు ఎవరు నాకు సహకరించకపోవడం చాలా దురదృష్టకరం. నేను ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి మమ్మల్ని కూడా పెద్దగా పట్టించుకున్న దాఖలు అయితే లేవు. ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేసుకుంటూ వస్తున్నాం. ప్రత్తిపాడు నియోజకవర్గాల్లో 4 మండలాల్లో ఉన్న నాయకులు ఎవరు కూడా రోడ్డు ఎక్కడానికి భయపడ్డాడు గతంలో. అటువంటి సందర్భాల్లో కూడా నేను ఎన్నో ప్రజా సమస్యల మీద పోరాటాలు చేసి పార్టీ గురించి ఎంతో కష్టపడినప్పటికీ కూడా నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మమ్మల్ని ఏమీ ఖాతరు చేయకపోవడం, పట్టించుకోవడం పట్ల తీవ్ర మనస్తాపం చెందడం జరిగింది. మరి అంచేతనే మేము ఈరోజు పార్టీకి రాజీనామా చేసి పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోవాలని ఒక ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక లేఖ రాసి ఈ లేఖను కూడా మేము రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఈ రోజే పంపించడం జరుగుతుందండి. మరి పార్టీలో బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించకపోవడం చాలా దురదృష్టకరం. పార్టీ గురించి కష్టపడిన వ్యక్తుల్ని కూడా అసలు పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందుచేతే చాలా బాధతో ఈరోజు పార్టీకి రాజీనామా చేసి నా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ ఒకటి గమనించండి. గత 5 ఏళ్ల బట్టి కూడా ఎంతగా కష్టపడి పనిచేసింది మీరందరికీ కూడా తెలుసు. నాలాంటి వాడినే గుర్తించి పట్టించుకోలేదంటే మీ పరిస్థితి ఏంటో రేపు ఒకసారి మీరు ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్న బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ సోదరులందరినీ కూడా గమనించమని అడుగుతున్నాను. నాలాగా ఇంత పార్టీ గురించి కష్టపడి ఎన్నో దెబ్బలు తిని ఆర్థికంగా నష్టపోయి ఇన్ని కష్టాలు పడ్డ వాళ్ళనే పార్టీ గుర్తించట్లేదు, ఇక్కడ ఇన్ఛార్జ్ గారు పట్టించుకోవటం లేదు. మరి మీ పరిస్థితి కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజు అయితే మరి నేను పార్టీకి నిర్ణయం తీసుకొని మరి నా కార్యకర్తలు, అభిమానులు అందరి కోరిక మేరకు భవిష్యత్తులో నేను తదుపరి నిర్ణయం తీసుకుంటానని చెప్పేసి ఈరోజు media ముఖంగా మీ అందరికీ తెలియజేసుకోవడం జరుగుతుందండి. అందరికీ నమస్కారాలు.